శంభో శంకర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాతా కనకదుర్గ తుయిద్య, వనదేవతలు సమ్మక్క సారక్క తుయిద్య, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర విఘ్నేశ్వర వినాయక గణనాయక తుయిద్య, కంచి కామాక్షి మధుర మీనాక్షి తుయిద్య, తుల్జాపూర్ భవానీ తుయిద్య, కొల్లాపూర్ మహాలక్ష్మి తుయిద్య, బాసర సరస్వతి దేవత తుయిద్య, వేదమాత గాయత్రి మాత తుయిద్య. బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకి అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్రం ఎలా ఉందో ముందుగా మేషరాశి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దామండి ప్రశ్నశాస్త్రంలా అండి. దా జానకి, ముందుగా మేషరాశి వారి jyothishyam భూత భవిష్యత్తు వర్ధమానం వారిది ఎట్లా ఉంది. ముందుగా మేషరాశి వారి పేరు మీద చెప్పాలంటే మాత్రం బాలకృష్ణుడు వచ్చిండండి, గోపాలకృష్ణుడు వచ్చిండు, బాలకృష్ణుడు వచ్చిండు వారి జాతకంలా, ఆంజనేయ స్వామి వచ్చిండు, భక్తాంజనేయ స్వామి వచ్చిండు. ఇంకోటి వారి జ్యోతిష బలంలో చూడాలంటే షిరిడి సాయిబాబా వచ్చిండు. ముఖ్యంగా వారి జాతకంలో చూడాలంటే అండి మేషరాశి వారి జాతకానికి పనుల్లో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉన్నది. వారి జాతక బలంలో వృత్తి వ్యాపార విషయంలో మాత్రం తిరుగు ఉండదు. కానీ వ్యాపారస్తులకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది వారి జాతక బలంలో. విద్యార్థులకు గురుబలం ఉంది కాబట్టి మాత్రం విద్యలో కలిసి వచ్చే అవకాశం ఉన్నది. కానీ నిరుద్యోగులకు కూడా మాత్రం శుభవార్తలు వినే అవకాశం ఉన్నదండి. చాలా కాలం నుంచి ఉద్యోగం కోసం ఇబ్బందులు పడుతున్నవారు, చికాకులు పడుతున్నవారు, కానీ గొప్ప గొప్ప ఉద్యోగాలు చేయాలనుకుని మామూలుగా ఉద్యోగాలు చేస్తున్నవారు తప్పకుండా మాత్రం వారు తలుచుకున్న ఉద్యోగం సాధించే అవకాశం ఉంది. వారు కోరుకున్న ఉద్యోగం సాధించే అవకాశం ఉంది. పెద్దల పేరు నిలబెట్టే అవకాశం కూడా ఉంది. అందులో స్త్రీలకు కూడా ఉంది, పురుషులకు కూడా భాగం ఉంటుంది వారి జాతకంలో. ఇంకా శుభకార్యాల విషయానికి వస్తే మాత్రం చాలా వరకు మాత్రం అవివాహితులకు, వివాహం కాని వారికి, కానీ వివాహమై తప్పిన వారికి, అలాగే వివాహ జీవితంలో చిక్కులు ఉన్న వారికి ఆ చిక్కులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని వారికి ఖచ్చితంగా సంబంధాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వారు కోరుకున్న చోట్ల మాత్రం శుభకార్యాలు కలిసి వస్తాయి. కానీ ఇష్టప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వారు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందండి. ఇంకోటి వారి జాతకంలో చూడాలంటే మాత్రం వాహన విషయం తీసుకొని కొత్తగా వాహనాలు తీసుకోవాలనుకునేవారు రెండు రెండు చక్రాల వాహనం కావచ్చు, మూడు చక్రాల వాహనం కావచ్చు, నాలుగు చక్రాల వాహనం కావచ్చు, అది పది చక్రాల వాహనం కూడా కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉందండి. వివాహం కాని వారికి వివాహంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి కుటుంబ దోషం ఉంటుందండి. అంటే అందరూ బాగానే ఉంటారు కానీ కుటుంబంలో ఎప్పుడు చూసినా విరోధాలు, చిక్కులు, చికాకులు ఉంటాయి, రుణ చిక్కులు ఉంటాయి, మనశ్శాంతి ఉండకపోవటం, ఒకరి మనసులో ఒకరు లేకపోవటం, ఒకరి మాట ఒకరు నచ్చకపోవటం, ఇంకోటి ఒకరి ఒకరి మాట ఒకరికి అపార్థం చేసుకోవడం, ఇతరులు చెప్పే నీతి వీరికి నచ్చకపోవటం, ఇతరులు చెప్పే మంచి వీరికి చెడుగా అనిపించటం, ఇలాంటి లక్షణాలు అన్నీ మాత్రం నాగదోషం ఉంటే ఖచ్చితంగా కలుగుతాయండి. అలాగే ఆకస్మికంగా మాత్రం బండి గండాలు రావటం, అలాగే మాత్రం బండి గండాలు కానీ, జలగండం కానీ, అగ్నిగండం కానీ, ఆరోగ్యంలో నష్టం రావటం, కానీ మాత్రం ఇన్నాళ్ళ నుంచి మాత్రం చాలా వరకు సంపూర్ణమైన ఆరోగ్యంలో ఉన్నారు. సడన్గా అనారోగ్యం పాలుకోవటం, కానీ అంతులేని వ్యాధులు రావటం, ఇలాంటి సంఘటనలన్నీ మాత్రం నాగదోషం వలన కలుగుతాయండి. ఆ నాగదోషం తొలగిపోవాలంటే అందులో రెండు వందల ఇరవై అందులో రెండు వందల ఎనభై నాలుగు రకాలు ఉంటాయండి. ఎన్నో రెండు వందల ఎనభై నాలుగు రకాలు చెప్పుకుంటూ పోవాలంటే చాలా టైం పడుతుంది. మామూలుగా సింపుల్గా మాత్రం నాగేంద్రుడికి మాత్రం పూజ చేయాలి. కన్యపుట్టకు చేయొచ్చు, లేదా మాత్రం ఏదైనా దేవాలయంలో మాత్రం నాగేంద్రుడు విగ్రహం ఉంటే ఆ విగ్రహాల్లో పూజ చేయొచ్చు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేయొచ్చు. అలాగే మాత్రం ఎక్కడన్నా మాత్రం ప్రత్యేకంగా నాగేంద్రుడు గుడి కడితే అక్కడ కూడా వెళ్ళి చేయొచ్చు. లేదా మాత్రం ఆ శివుడికి ఆ శివ శివాలయంలో మాత్రం శివుడి పాదాల చెంత కూడా మాత్రం ఖచ్చితంగా ఉంటాడు. శివుని మెడలో కూడా ఉంటాడు, చేయొచ్చు. చేస్తే చాలా మంచిది. నాగదోషాలు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులు కూడా కలిసి వస్తుందండి. కాలసర్పదోషం అంటారు. కాలసర్పదోషం అంటే పామ్యం ఎంట పడదండి, మనుషుల ఎంట. కాలం అనేది సర్పం లెక్క వారికి చిక్కులు పెడుతుంది, వారికి వారికి చాలా ఇబ్బందులు పెడుతుంది. రాజకీయ జీవితంలో డబ్బు నష్టం, చికాకులు రావటం, నిందలు రావటం, లేనిపోని వారి మీద పార్టీపరమైన నష్టాలు రావటం, ఇలాంటి సంఘటనలు కూడా ఉంటాయి. వారికి కూడా మినహాయింపు ఉండదండి. నాగేంద్రుడు పూజ చేయాలి. రెండవది మాత్రం వారికి వీలైతే మాత్రం ఖచ్చితంగా వారు నాగపడగ తయారు చేసి మాత్రం ఏదైనా శివాలయంలో మాత్రం అది ప్రతిష్ఠించడం చాలా మంచిదండి. నాగేంద్రుడి పడగ చేసి శివాలయంలో కానీ, లేదా రేణుకా ఎల్లమ్మ గుడిలో కానీ, ఏదైనా ఒక అమ్మవారి గుడిలో కానీ పూజ చేసి ప్రతిష్ఠించడం, అయ్యగారులతో అలాగే సద్బ్రాహ్మణులతో పూజ చేపించడం వారి వారికి మాత్రం చాలా శుభయోగాలు కలుగుతాయి. ఇంకోటి కళాకారులకైతే మాత్రం ముఖ్యంగా చాలా వరకు ఖచ్చితమైన యోగ బలం ఉన్నదండి. వారి పేరు మీద కళాకారులకు, క్రీడాకారులకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే చూడాలంటే స్త్రీలు, వివాహమైన స్త్రీలకు భార్యాభర్తలు మాత్రం ఏమైనా చిక్కులు చికాకులు, ఒకరి మాటలు ఒకరు లేకపోవటం, ఎవరి ఇబ్బ ఒకరి మాటలు ఒకరు లేకపోవటం, ఎవరితోనైనా ఇబ్బందులు రావటం, పర్సనల్ ఆరోగ్యంగా ఏమైనా ఇబ్బందులు రావటం, మానసికంగా చికాకులు రావటం, ఇలాంటి సంఘటనలు వెళ్ళిపోయే అవకాశం ఉందండి. ఈ శ్రావణ మాసం చాలా వరకు అద్భుతమైన యోగం అండి. ఈ శ్రావణ మాసంలో ఘడియల మాత్రం ఖచ్చితంగా వారు మాత్రం నోము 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 చేయాలండి. ఏదైనా దేవతలకు, అమ్మవార్లకు, కనకదుర్గమ్మ కావచ్చు, రాజరాజేశ్వరి దేవత కావచ్చు, గాయత్రి మాత కావచ్చు, ఏ దేవతకైనా నోము నోస్తే మంచిది. శుక్రవారం కానీ, మంగళవారం కానీ, లేదా ఆదివారం కానీ ఖచ్చితంగా మాత్రం అమ్మవారికి దర్శనం చేసి పసుపు కుంకు కుంకుమార్చనతో పూజ చేస్తే వారి మీద దోషాలు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇంకోటి రైతులకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే మాత్రం మత్స్య కార్మికులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. మత్స్య వ్యాపారం చేసే వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. గత కొన్ని కొన్ని వారాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోతాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు అమోఘమైన ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.